Hi అండి అందరికీ, welcome back to channel Manasa Manu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా అంటే చాలా డేస్ గ్యాప్ అయితే వచ్చిందండి. మళ్ళీ కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది నేను వీడియోస్ అనేది ఏది పోస్ట్ చేయక. వీడియోస్ డైలీ చేద్దాం అనుకుంటా, బట్ అనేది వర్క్ వల్ల కుదరడం లేదు. అలా నెట్ కూడా ప్రాబ్లం ఉందండి, అందుకే వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదు. ఇంకా ఫైనల్గా అయితే మేము హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి మోస్ట్లీ నేను వీడియోస్ అనేది డైలీ పెడతానండి. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే వీడియోస్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. గ్యాప్ వచ్చింది కదా అని మర్చిపోబాకండి. ఆల్రెడీ చూస్తూ ఉన్న సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే. ఇంకా హైదరాబాద్ వచ్చేసిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ అయితే బేబీకి వెల్కమింగ్ కోసమని డెకరేషన్ చేసిందనమాట. అదేనండి ఈ వీడియో వచ్చేసరికి. ఇంకా ఫస్ట్ అయితే రాగానే మా మదర్ అయితే దిష్టి తీసేశారు ఫస్ట్ ఎర్ర నీళ్ళతోటి. ఎందుకంటే వేరే స్టేట్ నుంచి ఈ స్టేట్కి వచ్చింది కాబట్టి దిష్టి అనేది తగులుతుంది బేబీకి, అందుకని తీసిందండి. తర్వాత వచ్చేసరికి బేబీకి అలానే మదర్కి కూడా కొంచెం వాటర్ అయితే వేసి ఇలా తడిపారనమాట. దాని తర్వాత వచ్చేసరికి కొబ్బరికాయతో దిష్టి అయితే తీస్తున్నారండి. ఇవి ఖచ్చితంగా కంపల్సరీ అందరూ చేస్తారు. ఇంకా మా మదర్ తీస్తానంటే అంతలో మా బ్రదర్ వచ్చి నేను తీస్తానంటే తీసాడని తీస్తానని చెప్పి తీస్తున్నాడు. ఇంకా మా సిస్టర్ ఏమో జాగ్రత్త అయ్యా ఎక్కడ ముఖం మీద పగలగొట్టావు అని చెప్పి అంటే, నేనేం కాదు నేను మంచిగా తీస్తాను అనుకుంటూ వాడే తీసాడనమాట. తీసి ఒక్క దెబ్బకి పగలగొట్టాలంటే గట్టిగా వేసి కొట్టాడు. ఒక నిమిషం పాటు భయపడి పక్కకి వెళ్ళిపోయింది మా సిస్టర్, ఎక్కడ మీదేస్తాడో ఏవో అని చెప్పి ఇంకా కొట్టేశాడు. ఇదిగోండి, ఇంకా కొట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ కూడా హారతి అయితే ఇస్తుంది. ఫుల్ గాలి వస్తూ ఉండింది అనమాట. మేము వచ్చేసరికి చాలా చల్లగా ఉంది, చల్ల గాలి వస్తూ ఉండింది. మార్నింగ్ ఎప్పుడో ఎక్కితే ట్రైన్ ఈవినింగ్ అయితే అయ్యిందండి. ఎందుకంటే మేము టికెట్స్ ఏమి ముందుగా బుక్ అయితే ఏం చేసుకోలేదు, ఎందుకంటే ఎప్పుడు వస్తాం ఏంటి అనేది ఏం తెలియదు అనమాట. మా సిస్టర్కి కుట్లు అయితే ఇంకా తీయలేదు, దానివల్ల లేట్ అయ్యింది. సడన్గా తీశారు. ఇంకా సరే అని చెప్పి బుక్ చేసుకున్నామండి. ఏసీవి ఇవి ఉంటే అవి మాత్రమే ఉన్నాయి, ఇంకేమీ లేవు. సరే అని చెప్పి తీసుకొని వాటికైతే వచ్చాం. ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా కింద తీయడానికి అవ్వలేదు కదా అని ఇంకా పైకి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ మా మదర్ అయితే హారతి ఇస్తుందండి. చూసారు కదా ఎంట్రన్స్లో welcome అని చెప్పి బాగా డెకరేషన్ అయితే చేసింది మా మదరు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత బేబీతో కాలి ముద్రలు వేపించుకోవాలని ఎర్ర నీళ్లు కుంకుమలో కలిపి అయితే ఉంచి రెడీగా ఉంచిందండి. అలానే వైట్ కలర్ క్లాత్ అనేది రెడీ చేసి పెట్టిందండి డెకరేషన్లోనే. ఫస్ట్ టైం కదా బేబీ అనేది ఇంటికి వచ్చింది, అందుకని బేబీ గుర్తులు అనేవి అలా ఎప్పటికీ ఉండిపోవాలని చెప్పని బేబీ కాలి ముద్రలు వేపించడానికని రెడీగా ఉంచిందండి. మనకి కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ కొంచెం వాటర్లో కలిపేసి అయితే ఉంచింది, దాంట్లో బేబీ తోటి కాలి ముద్రలు వేపించాలి అని. ఇంకా మా సిస్టర్ అయితే ఆపరేషన్ చేయించుకొని ఉంది కదండి, తను అయితే బెండ్ అవ్వలేదన్నమాట, పెయిన్స్ వస్తాయి కాబట్టి.
ఇంకా అందుకని వాళ్ళ హస్బెండ్ అయితే తీసుకున్నారు బేబీని కాలు ముద్రలు వేపించడానికి. చూడండి, మీకు చూపిస్తాను. బేబీ వచ్చేసరికి నేను రివీల్ అనేది తర్వాత చేస్తానండి, ఎందుకంటే బారసాల వీడియోలో చెప్ చూపిస్తే బాగుంటుంది కదా అని నేనైతే ఇప్పుడు చూపించట్లేదు బేబీ ఫేస్ అనేది. మీరు ఒకవేళ ఎవరైనా సరే గెస్ చేస్తే కనుక గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, బేబీ బాయా గర్లా అని చెప్పి అనేది. ఇంకా బేబీ కాలి ముద్రలు అయితే వేపిస్తున్నాడండి, చూడండి. ఇంకా బేబీ అయితే ఒకటే ఏడుస్తూ ఉందన్నమాట, ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ కదా, చిరాగ్గా అలా ఉంటుంది. మాకే చాలా చిరాగ్గా ఉండింది, చిన్నపిల్లలు కదండి. ఇంకా పాదాలు వేపించిన తర్వాత బేబీ తోటి జస్ట్ అట్లాగా రెండే రెండు అడుగులు అయితే వేపించామండి. ఇంకా వేపించినాక ఇంకా వాళ్ళ మదరే నడుచుకుంటూ అయితే వచ్చేసింది ఆ డెకరేషన్లో. ఇదిగోండి, ఈ విధంగా డెకరేషన్ అయితే చేసిందండి మా మదర్ అనేది. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి వాళ్ళ బెడ్రూమ్ వరకు చేసిందనమాట. ఇలానే మధ్య మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా సర్కిల్స్ టైప్లో అయితే వేసింది. రూమ్ ఎంట్రన్స్కి వచ్చేసరికి బెడ్రూమ్ ఎంట్రన్స్లో ఇట్లా లవ్ సింబల్ అయితే వేసిందనమాట. ఇంక ఇంతేనేమో అనుకున్నాము, తర్వాత లోపలికి వెళ్ళాక చూస్తే కొంచెం షాక్ అనిపించింది అనమాట, అబ్బో ఇంకా చేసిందా అని చెప్పి. ఏదో తనకు వచ్చినంతలో చేసిందండి, ఇదేనా డెకరేషన్ అనుకోబాకండి. ఇంకా జస్ట్ అలాగా బేబీని అయితే ఒక హాఫ్ మినిట్ పాటు బేబీని అలా ప్లేస్లో అయితే పడుకోబెట్టామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయండి. పూజ వీడియో ఉంది, బార్సాల వీడియో ఉండింది. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.